శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారి గురించి కొన్ని ముఖ్యమైన చాలా ప్రత్యేకమైన అంశాలను గురించి తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారు ఈరోజు రాత్రి మీరు ఊహించని ఒక పరిణామం మీ జీవితంలో చోటు చేసుకుంటుంది. ఫిబ్రవరి 14 శనివారం రాత్రి 9 గంటల సమయంలో మీకు శత్రువుగా కనిపించే ఒక వ్యక్తి లేదా మీ గురించి శత్రుత్వ భావనలతో ఉన్నటువంటి వ్యక్తి చేసేటువంటి ఒక పని వల్ల నష్టం జరిగే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఈ విషయం పూర్తిగా తెలిసినప్పుడు మీరు తప్పకుండా ఆశ్చర్యంతో నిలిచిపోతారని చెప్పవచ్చు. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ నష్టం వెనుక దాచిన నిజం మీ యొక్క భవిష్యత్తును కాపాడేలా మారబోతుంది. కాబట్టి ఈ సమస్యని, ఈ ఇబ్బందిని మీరు పూర్తిగా తెలుసుకున్నట్లయితే మరి భవిష్యత్తులో మీకు రాబోయే నష్టాలను నుంచి మీరు తప్పించుకున్న వారవుతారు. అసలు శత్రువు అంటేనే మరి ఎప్పుడు దెబ్బ కొడతాడో తెలియదు కాబట్టి మనం ముందుగా తెలుసుకుంటే మరి చాలా మంచిది. మరి ఇది మీ జీవితంలో జరగకపోతే మంచిదే, కానీ ఖచ్చితంగా ఇలాంటివి జరిగినా కూడా మీరు ఎదుర్కొనేలా అన్ని విషయాలు ఈ వీడియోలో చెప్తాను. కుంభరాశి వారు అందరినీ నమ్మే స్వభావం కలిగి ఉంటారు. ఒకసారి నమ్మితే చివరి వరకు నిలబడతారు. కానీ వీరి నమ్మకాన్ని మరి ఏదైనా కూడా గెలుచుకోవడమే ముఖ్యం. అయితే పూర్తిగా ఎవరి మీదైతే నమ్మకం పెట్టుకుంటారో వారికి పూర్తి స్వేచ్ఛ ఇస్తారు. మనపై వారికి కూడా హక్కు ఉంది అనేంత భావనతో వీరు ఖచ్చితంగా నిలబడే ప్రయత్నం ఉంటుంది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈరోజు అదే నమ్మకం పరీక్షకు గురి అవుతుందని చెప్పవచ్చు. గత కొంతకాలంగా మీరు పనిలో లేదా ఆర్థిక విషయాల్లో నెమ్మదిగా అయినా స్థిరంగా ముందుకు వెళుతున్నారు. మీ ఎదుగుదల చూసి కొంతమంది చాలా వరకు కూడా వామ్మో, వీరు ఈ మధ్య ఏ కష్టం లేకుండా చాలా బాగుంటున్నారు, ఏ పని చేసినా కూడా పట్టిందల్లా బంగారమైనట్లుగా ఉంటుంది అనే భావన కలుగుతూ ఉంది. అంటే మీరు పడే కష్టం కావచ్చు, మీకు వచ్చిన ధనం నిలబడలేకపోవడం కావచ్చు, ఇలాంటివి ఎన్నో పరిస్థితులు జరుగుతూ ఉన్నా యువతల వ్యక్తులకు మాత్రం మీ దగ్గర ఏదో ఉంది, మీ దగ్గర ఏదో పెద్ద మొత్తంలో దాస్తున్నారు అనేటువంటి భావన అనేది గత కొంతకాలంగా కొందరికైతే కలుగుతూ ఉన్నటువంటి పరిస్థితి చాలా ఎక్కువగా ఉంది. అయితే ముఖ్యంగా మీ ఎదుగుదలను చూసి కొంతమంది లోపల చాలా అసూయనైతే పెంచుకున్నారు. వాళ్ళు బయటకు స్నేహంగా కనిపించినా లోపల మాత్రం మీకు ఏదోలా కాస్త నష్టం జరగాలి అనేటువంటి భావన చాలా ఎక్కువగా అయితే ఉంది. మరి ఆ ఆలోచన ఈరోజు కార్యరూపం దాల్చే అవకాశం కూడా చాలా బలంగా ఉంది. కాబట్టి ఈరోజు ప్రధానంగా మరి ఆ శత్రువుల వల్ల జరిగేది నష్టం ఏంటంటే, ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఫిబ్రవరి 14 శనివారం రాత్రి 9 గంటల సమయంలో మీ శత్రువు 3 విధాలుగా నష్టం కలిగించే ప్రయత్నం చేస్తాడు. ఒకటి, ఆర్థికంగా సంబంధించిన దాంట్లో, అంటే మీరు ఒకరిని నమ్మి ఇవ్వడము, లేదా మీ శత్రువుకే మీరు క్రితంలో ఏదైనా ధనరూపేణ ఇవ్వడమో ఇప్పించడమో చేశారు. మరి ముఖ్యంగా ఆ డబ్బు విషయంలో ఈరోజు మోసం జరగడం కానీ, లేదా ఏదైనా ఒక లావాదేవీలలో నష్టం రావడం కానీ జరిగేటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి రెండవ నష్టం మీ గౌరవానికి సంబంధించినది. మీపై తప్పుడు విధాలుగా ప్రచారాలు చేయడం, తప్పుడు మాటలు చెప్పడం, మీరు చేయని పనులు చేసినట్టుగా, అనని మాటలు అన్నట్లుగా రకరకాలుగా మీపై సమస్యలు కలిగించే ఉద్దేశంతో కొందరు మీ యొక్క శత్రువులు మీకు నష్టాన్ని తెచ్చిపెట్టే అవకాశం అయితే ఉంది. అంతేకాదు, మీ పేరుని తప్పు పనులలో, తప్పుడు పరిస్థితుల్లో మీ పేరును కూడా వారు వాడే ప్రయత్నం ఉంటుంది. అయితే మూడవ నష్టం, మీరు నమ్మిన వ్యక్తే మీకు శత్రుత్వానికి కారణమని మీకు స్పష్టంగా తెలిసిపోవడం జరుగుతుంది. ఇక్కడే మీకు నిజంగా షాక్ తగులుతుంది. కానీ ఈ నష్టం పూర్తిగా నాశనం చేయడానికి కాదు, మీ కళ్ళను తెరవడానికి, మీకు వాస్తవాలు తెలియజేయడానికి మాత్రమే ఈరోజు ఈ పరిస్థితి అనేది మీకు రావడానికి ప్రధానమైనటువంటి కారణమైతే అవుతుంది. మరి ఈ సంఘటనలు ఎవరి వల్ల జరుగుతాయంటే, ఈ సంఘటనకు మీ విజయం ముఖ్య కారణం. మీరు ముందుకు వెళ్తుండటాన్ని కొంతమంది సహించలేకపోతున్నారు. మీ మౌనం, మీ సహనం వాళ్లకు బలహీనతగా కనిపించింది. అందుకే వాళ్ళు ఈ రాత్రి అవకాశం కోసం ఎదురు చూసి, మరి వారు మాత్రమే కాకుండా మరికొందరి మందికి కూడా మీపై నెగిటివ్గా సమస్యలను, మాటలను, మీరు చేయని తప్పులను కూడా అంటించి మరికొందరిని కూడా మీకు వ్యతిరేకం చేసి వారు ఇంత ప్రయత్నానికి ఒడిగడుతున్నారని చెప్పవచ్చు.
మరి దీనికి కారణం ముఖ్యంగా ఈరోజు శనిగ్రహం మరి కుంభరాశిపై అత్యంత ప్రభావం చూపిస్తుంది. శని నిజాలను బయటపెట్టే గ్రహం. అందుకే కర్మ ఫలితాలను తప్పకుండా చూపించే గ్రహం. అందుకే ఈరోజు రాత్రి శత్రువులు చేసిన పని తరువాతి రోజుల్లో వాళ్ళకే తిరిగి భారీ ఫలితాన్ని ఇవ్వబోతుందని చెప్పవచ్చు. అయితే దీనివల్ల మీ జీవితంలో ఆర్థికంగా లేదా మానసికంగా చాలా ఒత్తిడి కలుగుతుంది. ఒక వ్యక్తిపై నమ్మకం కోల్పోతారు. మరి దీనివల్ల లాభాలు మాత్రం శత్రువులు పూర్తిగా గుర్తింపు పొందుతారు. అంటే మీరు శత్రువుల్ని గుర్తిస్తారు. పలానా వ్యక్తులని మీరు ఎన్ని రోజులు శత్రువులు అనుకోవట్లా. కానీ ఆ వ్యక్తులు కూడా ఒక్కసారిగా బయటపడడం మీకు చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. రెండోది, భవిష్యత్తులో పెద్ద నష్టం తప్పించుకోవడం దీని నుంచే ప్రారంభమవుతుంది. మరి నిజమైన మిత్రులు ఎవరో తెలుసుకోవడం అనేది కూడా మీకు మొదలవుతుంది. ఈ లాభాలు ఈ నష్టాన్ని మించినవే అని చెప్పవచ్చు. అయితే ఈరోజు ముఖ్యంగా రాత్రి డబ్బు లావాదేవీలు లేదా కీలకమైనటువంటి నిర్ణయాలు వాయిదా వేయండి. ఎవరి మాటలను తక్షణమే నమ్మవద్దు. మరి ముఖ్యమైనటువంటి పరిహారం శనివారం కావడంతో నల్ల నువ్వులు లేదా నల్ల నూనెతో ఏదైనా దీపాన్ని వెలిగించండి. ఓం శనీశ్వరాయ నమః అని 11 సార్లు జపించండి. దీంతో శత్రుదోషం గణనీయంగా తగ్గుతుందని చెప్పవచ్చు. అయితే కుంభరాశి వారు ఫిబ్రవరి 14 రాత్రి మరి మీ జీవితంలో ఒక కఠినమైనటువంటి పాఠం, ఈ యొక్క శత్రువు వల్ల జరిగే నష్టం మిమ్మల్ని బలహీనంగా చేయదు, మరింత జాగ్రత్తగా మరింత బలంగా మార్చేస్తుంది. ఈరోజు తరువాత మీరు ఎవరిని నమ్మాలి, ఎవరికి దూరంగా ఉండాలి అనేది స్పష్టంగా తెలుసుకుంటారు. మరి ఇది మీ జీవితంలో ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించండి. ఇలాంటి మరొక వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.